నమస్తే, మీరు చూస్తున్నారు దైవం టీవీ ధార్మికం.
దసరా మూడవ రోజును నవరాత్రి తృతీయ అని అంటారు. ఈ రోజున చంద్రఘంటాదేవిని పూజిస్తారు. చంద్రఘంట అంటే తన నుదుటిపై అర్ధచంద్రుడిని గంట ఆకారంలో ధరించిన దేవత అని అర్థం. మూడవ రోజు ఉదయాన్నే స్నానం చేసి పూజకు సిద్ధం కావాలి. ఈరోజు పూజలో చంద్రఘంటాదేవిని పూజించాలి. ఆమెకు నచ్చిన ఎరుపు లేదా గులాబీ రంగు పువ్వులతో పూజ చేయాలి. నైవేద్యంగా పాలు, పాయసం లేదా తీపి వంటలు సమర్పించాలి. ఈ రోజు అమ్మవారిని పూజించే సమయంలో ఎరుపు లేదా పసిడి రంగు బట్టలు ధరించడం శుభప్రదం. చంద్రఘంటాదేవి శాంతి, ప్రశాంతత, ధైర్యానికి ప్రతీక. ఆమెను పూజించడం వల్ల కోపంతో ఉన్న శక్తులు శాంతించి వాటిపై విజయం లభిస్తుందని నమ్ముతారు. చంద్రఘంటాదేవిని పూజించేటప్పుడు పఠించవలసిన శ్లోకం ఇప్పుడు వినండి. పిండజ ప్రవరారూఢ చండకోపాస్త్ర కర్యుత ప్రసాదం తనుతే మహ్యం చంద్రఘంటేతి విశ్రుత. వాహనంగా సింహంపై ఆసీనమై భయంకరమైన అస్త్రాలు ధరించి కోపాన్ని అదుపులో ఉంచే చంద్రఘంటాదేవి నన్ను అనుగ్రహించుగాక అని అర్థం. చంద్రఘంటాదేవి కథ శివపార్వతుల వివాహ ఘట్టానికి సంబంధించినది. పార్వతీదేవి కఠోర తపస్సు చేసి శివుడిని భర్తగా పొందడానికి అంగీకరింపజేస్తుంది. శివపార్వతుల వివాహానికి శివుడు పెళ్లికుమారుడుగా ఊరేగింపుగా వస్తాడు. సాధారణంగా పెళ్ళికొడుకు అందంగా, ఆకర్షణీయంగా ఉంటాడు. కానీ శివుడు తన స్వభావం ప్రకారం చాలా విచిత్రంగా, భయంకరంగా ఉంటాడు. అతని తల వెంట్రుకలు చిందరవందరగా ఉంటాయి. శరీరం నిండా బూడిద పూసుకొని ఉంటాడు. అతని మెడలో పాములు, ఒక చేతిలో డమురకం, మరొక చేతిలో త్రిశూలం పట్టుకొని ఉంటాడు. ఇంకా అతనితో పాటు భూతాలు, పిశాచాలు, యక్షులు, కిన్నెరులు, కింపురుషులు వంటి భయంకరమైన గణాలన్నీ వివాహ ఊరేగింపులో ఉంటాయి. ఈ ఊరేగింపును చూసి పార్వతీ తల్లిదండ్రులు మరియు ఆమె కుటుంబ సభ్యులు భయపడి ఆందోళన చెందుతారు. ఇంత భయంకరమైన వ్యక్తితో తమ కుమార్తెనిచ్చి ఎలా వివాహం చెయ్యాలి అని వారు ఆందోళన చెందుతుండగా పార్వతి పరిస్థితిని గమనిస్తుంది. తన తల్లిదండ్రుల ఆందోళనను చూసి పార్వతి నవ్వుకుంటుంది. ఆమె తన తల్లిదండ్రులను, బంధువులను ఓదార్చి శివుడిని ప్రసన్నం చేసుకోవాలని నిర్ణయించుకుంటుంది. పార్వతి తన యోగశక్తితో తన శరీరం నుండి ఒక ప్రత్యేకమైన తేజస్సును సృష్టిస్తుంది. ఆ తేజస్సుతో ఆమె శివుడిని భయంకరమైన రూపం నుండి ప్రశాంతమైన సుందరమైన రూపంలోకి మారమని కోరుకుంటుంది. పార్వతి కోరిక మేరకు శివుడు శాంతించి తన సుందరమైన రూపంలోకి మారుతాడు.
ఆ తరువాత శివపార్వతుల వివాహం శాస్త్రోక్తంగా జరుగుతుంది. పార్వతీదేవి ఈ రూపంలోనే తన నుదుటిపై అర్ధచంద్రాన్ని గంట ఆకారంలో ధరిస్తుంది. ఈ కారణంగా ఆమెకు చంద్రఘంట అనే పేరు వచ్చింది. చంద్రఘంటాదేవి శాంతి, ధైర్యం మరియు ధీమాకు ప్రతీక. ఈమె తన భయంకరమైన రూపాన్ని తన భక్తుల కోరిక మేరకు ప్రశాంతంగా మార్చుకోగలదు. ఆమెను పూజించడం వల్ల భక్తులు ఆత్మవిశ్వాసం, ధైర్యం మరియు ధీరత్వాన్ని పొందుతారని నమ్ముతారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఇప్పుడే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాలని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఇప్పటి వరకు మా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఇక ముందు రాబోయే మా వీడియోల నోటిఫికేషన్ పొందండి. రేపు ఇంకో కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.